నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam ముప్పై నాలుగవ డివిజన్ PCK తోట రంగనాయకుల గుట్ట శ్రీ కృష్ణ సాయి ఆశ్రమం షష్ఠ వింశతి ఇరవై ఆరవ వార్షికోత్సవం కార్తీక మాసోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా షిరిడి సాయి సన్నిధి నుంచి షిరిడి నుండి తెచ్చిన నూట ఎనిమిది సాయినాథుల విగ్రహాలు, కృష్ణుడి విగ్రహాలకు అభిషేకం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు, ఆశ్రమం నిర్మాణ నిర్వహణ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని అన్నారు. అనంతరం సాయినాథునికి ప్రత్యేక పూజలు, పల్లకీ సేవ నిర్వహించి స్వాములకు, భక్తులకు, పేదలకు సాయి అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని ఆశ్రమం కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
అదేవిధంగా కృష్ణ పరమాత్మకి వాళ్ళందరికీ కూడా విగ్రహాలకు కూడా అష్టోత్తర శతకలాభిషే కలశాభిషేకం అంటే నూట ఎనిమిది విగ్రహాలకు కూడా షోడశోపచార పూజ చేసి మధ్యలో పంచామృత స్నానం దగ్గర అభిషేకం, పురుష సూక్తంతో స్త్రీ సూక్తంతో అభిషేకం చేసి లఘు నివేదన నివేదన కార్యక్రమము రంగనాథ స్వామి గుట్ట దగ్గర ఉన్నటువంటి సాయిబాబా వారి యొక్క గుడి యొక్క ప్రాంగణంలో భక్తుల చేత నిర్వహించబడుతూ ఉన్నది.
అనేకదంతం భక్తానాం ఈశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం.
నారాయణాయ నమః, మాధవాయ ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, అష్టం ప్రక్షాళన వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. అయితే ఉంది నాకు ఒకటేగా, ఎట్లయినా ఒకటే.
కూడా ఇవ్వట్లేదు అయ్యగారికి ఏమి. హలో.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ.
ఓం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ.